Hi friends, welcome to my vlog. ఈరోజు వ్లాగ్లో హెల్దీ బనానా బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా ఎలా చేస్తాను ఏంటని చెప్పేసి వీడియో చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. కరెక్ట్గా సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారన్న టైంలోనే వీడియోస్ అయితే పోస్ట్ చేయడం మానేశాను. ఇక ఇంకొంచెం వెనకబడిపోయిందనమాట. మళ్ళీ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా గ్రోత్ అయితే అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు హెల్ప్ చేయండి. వీడియోనైతే నోటిఫికేషన్ రాగానే ఓపెన్ చేసి చూడండి. ఏదన్నా పనిలో ఉన్నప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకొని ఆ వీడియోని అయితే ఆన్ చేసి ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకొని పని చేసుకుంటూ అయినా వీడియోని అయితే చూడండి. ఎందుకు ఇంతలా బతిమలాడుతున్నానంటే, నాకు ఈ మధ్యకాలంలో నాకైతే బయటికి వెళ్ళి ఒక రూపాయి తెచ్చుకొని సంపాదన అయితే నేను చేయలేని పరిస్థితిలో నేనైతే ఉన్నాను. అంటే ఒక చోట నుంచి ఒక చోటకి మారుతూ ఉంటాం కదా, ఎవరు కూడా జాబ్ చేస్తానంటే ఎవరు ఇచ్చేయరు. ఎంతో కొంత ప్రైవేట్ వాటిల్లో మనకి సైన్ అయితే చేయించుకుంటారనమాట. మా దగ్గర ఇన్ని సంవత్సరాలు చేయాలి, ఇన్ని ఇలా చేయాలని చెప్పేసి. అలాంటి సైన్లు అయితే నేను ఇప్పుడు ఏం చేయలేను. ఇప్పుడు సర్టిఫికేట్లు పెట్టాలి అంటారు. ఒకవేళ సర్టిఫికేట్లు పెట్టినా సరే మనం వాళ్ళు చెప్పిన వర్క్ టైం చేయకపోతే ఆ సర్టిఫికేట్లు అనేవి ఉంచేసుకుంటారనమాట. అందుకని అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రావద్దు అని చెప్పేసి నేనైతే ఇక యూట్యూబ్ని అయితే స్టార్ట్ చేశాను. నాకైతే టైం వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఒక చిన్న బాధ ఉంటుంది అనమాట. అంటే చాలా టైం వరకు ఖాళీగా ఉంటాం కదా, ఆ ఖాళీ టైంలో ఏదన్నా ఒక చిన్న పని చేసుకుంటే మనకంటూ ఒక రూపాయి వస్తుంది. మన భర్తకు కానీ అమ్మకు కానీ నాన్నకు కానీ ఒక రూపాయి చేదోడు వాదోడుగా నిలుస్తాం కదా అన్నట్లు నాకు అనిపిస్తుంది అనమాట. అంతే, అంటే మరీ నా సంపాదన వస్తేనే మేము బాగుంటామని చెప్పి నేనైతే అంటలేదు, కానీ నాకు ఒకటి ఒక ఆశ అంటూ ఉంటుంది కదా. అంతకుముందు వరకు రూపాయి సంపాదించుకున్న వాళ్ళము ఇలా ఖాళీ టైంలో వస్తే మైండ్ అంతా తొలిచేస్తుంది అనమాట. అబ్బా ఏంటి ఏంటి అని చెప్పేసి. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడైతే నేనున్నాను. అందుకే నేను అంతలా బతిమలాడుతున్నాను యూట్యూబ్లో అయితే నాకు సక్సెస్ అవ్వడానికి ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం హెల్ప్ చేయండి. ఇక చెప్పాను కదా బనానాతో బ్రేక్ఫాస్ట్ అని చెప్పి, నేను నార్మల్ బనానాస్ అయితే ఒక రెండు తీసుకున్నాను. రెండింటిని ఫోర్క్ లాంటి దాని సహాయంతో మ్యాష్ చేసుకున్నాను. మీరైతే ఫోర్క్తో మ్యాష్ చేసుకోవచ్చు. నాకు టైంకి ఫోర్క్ దొరకలేదనమాట, అందుకనే లేట్ అయిపోతుందని చెప్పి ఇక దాంతో గబా గబా మ్యాష్ చేసేసాను. మ్యాష్ చేసేసిన తర్వాత పూర్తిగా అది గుజ్జు గుజ్జు కింద రావాలన్నమాట. వచ్చిన తర్వాత రెండు కోడిగుడ్లు అయితే పగలగొట్టేసి ఇక దాన్ని కూడా బీట్ చేసుకోవాలి. మంచిగా బీట్ చేసిన తర్వాత అయితే రెండు లేదంటే ఒకటి మీకు నచ్చిన ఫ్లే అంటే కోడిగుడ్డు ఫ్లేవరు ఒక రకంగా ఉంటుందన్నమాట. ఇలాంటి వాటిలో వేసినప్పుడు ఎసెన్స్ ఉంటే రెండు వేసుకోవచ్చు, ఎసెన్స్ లేకుంటే ఒకటి వేసుకోండి. ఒకటి వేసుకొని సినమిన్ పౌడర్ ఉంటే అది ఒకటి వేసుకోండి. అప్పుడైతే టేస్ట్ మీకు కొంచెం తేడా ఉంటుంది అనమాట. కోడిగుడ్డు ఫ్లేవర్ అందరికీ నచ్చదు కదా, అందుకే చెప్తున్నాను. ఇక కోడిగుడ్డు కూడా బీట్ చేసిన తర్వాత ఓట్స్ వేసుకోవాలి. ఓట్స్ వేసుకున్న తర్వాత ఓట్స్ వేసు ఓట్స్ని కూడా కలుపుకొని నేను చిటికెడు అంటే చిటికెడు సోడా ఉప్పు వేసుకున్నాను. సోడా ఉప్పు వేసుకున్నాను. ఆ తర్వాత కోకో పౌడర్ వేసుకున్నాను అనమాట. ఈ సినమన్ పౌడరు ఎసెన్స్ లేకపోతే కోకో పౌడర్ వేసుకోవచ్చు. కోకో పౌడర్ వల్ల చాక్లెట్ వాసన అనేది వస్తుంది, అప్పుడు మనకి బ్యాలెన్స్ అయిపోతుంది. అందుకే నేను కోకో పౌడర్ వేసాను. ఇక ఇవన్నీ నానడానికి అయితే పక్కన పెట్టాను. ఈ బ్యాటర్ ఒక అట్టు బ్యాటర్ కింద తిరగాలి అంటే పాలు వస్తాయి కదా, పాలు ఉన్నప్పుడు పాలు పోసుకొని దాన్ని ఒక దోశ బ్యాటర్ లాగా చేసుకొని చూపిస్తాను. ఆ కంసిస్టెన్సీ కూడా నేను చూపిస్తాను. ఇక అలాగ పాలు మిక్స్ చేసుకొని నేనైతే పచ్చి పాలే కలిపాను అనమాట. ఆ పాలు మిక్స్ చేసుకొని ఇక మనకి అవి చిన్న చిన్న ప్యాన్ కేక్ లాగా రావడానికి దోశ మీద వేసుకోవడానికి యూజ్ అయ్యేటట్టుగా బ్యాటర్ని అయితే మనం అడ్జస్ట్ చేసుకోవాలి. టేస్ట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక దాన్ని అయితే నానడానికి ఒక పక్కన పెట్టేశాను కదా. ఇక ఒక పక్కన దాన్ని దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాను. అంటే నేను సెవెన్ థర్టీ ఆ లోపు కలిపేశాను. నాకు పాలు ఎన్నింటికి వస్తాయి, ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే నాకు పాలు వస్తాయి. ఈ ఈ టైం పీరియడ్ అంతా నేను దాన్ని అయితే నానబెట్టాను అనమాట. ఇది ఖచ్చితంగా నానాలి, అప్పుడైతేనే ఓట్స్ కొంచెం సాఫ్ట్నెస్ వచ్చి బాగుంటాయి. ఓట్స్ అయినా మనం మిక్స్ చేసినవన్నీ కూడా మొత్తం కలిసిపోయి ఇప్పుడు బాగుంటుంది అనమాట. అదనమాట. ఇక వాటిని అయితే పక్కన నానబెట్టాను. నానబెట్టిన తర్వాత నేను మా వాడికైతే క్యారేజ్ కట్టేసాను. క్యారేజ్ కట్టేసిన తర్వాత స్నాక్స్ ఏమో పొటాటో చిప్స్ బయట తీసుకొచ్చారు. ఇక బయట తీసుకొచ్చినవి పెట్టేశాను. ఇవి తింటే ఏంటంటే ఎక్కువగా వాతం చేసిద్ది పిల్లలకి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా. మనం అవి తిన్న నెక్స్ట్ డేకో లేకపోతే ఈవినింగ్కో కాళ్ళు అయితే పట్టేసినట్లు ఉంటుంది కదా, అదనమాట. ఇలాంటి పొటాటో చిప్స్ పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను ఎప్పుడన్నా ఒకసారి పెడతాను, పదే పదే అయితే ఏం పెట్టను. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పచ్చిపాలు పోసుకొని బ్యాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. పచ్చిపాలు పోయడం వల్ల చాలా టేస్ట్ వచ్చింది. కొంతమంది కాచిన పాలు పోస్తారు, అలా కాకుండా ఇలా పచ్చిపాలు ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే పోసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను నేను చెప్తున్నాను కాదు కానీ బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. నేను చిన్న ముక్క తిన్నాను అనమాట, భలే కమ్మగా ఉంది. నేను ఇంకా ఎక్స్ట్రా స్వీట్స్ కూడా ఏమి యాడ్ చేయలేదు, ఉన్న బనానాస్తోనే ఆ స్వీట్నెస్ సరిపోయింది. మా అక్క కూడా తినింది, మా అక్క తినింది, బాబు తిన్నాడు అనమాట. ఇద్దరు చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. బాబు వచ్చి ఇక స్కూల్ నుంచి వచ్చి కూడా ఈవినింగ్ కూడా అడిగాడు. నేను ఎప్పుడు చేసినా సరే మార్నింగ్కి ఈవినింగ్కి కలిపి చేస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వాడికి నచ్చింది అనుకోండి ఈవినింగ్ పక్కా వచ్చి అడుగుతాడు, లేదంటే మారం చేస్తాడనమాట. అందుకని చెప్పి అది బాగున్నా బాగోకపోయినా ఈవినింగ్ చేశాను అనుకోండి, ఈవినింగ్ అడిగితే అది చాలా బాగా నచ్చినట్లు, లేదు అడగలేదు అనుకుంటే ఇక పై పైనగానే తిన్నట్టు అనమాట. వీటిని అయితే ఈవినింగ్ వచ్చి కూడా అడిగాడు, తిన్నాడు, అంత బాగున్నాయి. కంపల్సరీ ట్రై చేయండి ఈ రెసిపీ, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది.
అదనమాట. ఓ పక్కనైతే అవి కాల్ చేశాను, ఇచ్చేసాను కూడా, మా వాడు తినేశాడు. ఇక వీళ్ళైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారనమాట. ఇక వీళ్ళు వెళ్తుంటే మా బుడ్డది ఎలా చూస్తుందండి వాళ్ళ అన్నయ్య, ఇంకా ఎంత ఏడుస్తున్నా సరే వాడు వస్తే వాడు ఇంకా చూడగానే నవ్విద్ది అనమాట. వాడు సైకిల్ తొక్కుతున్నా ఊ ఊ కొట్టి పిలుస్తుంది, వెళ్తున్నా ఊ ఊ అంటది, పిలుస్తుంది అనమాట. మాటలు రాకపోయినా వాడిని పిలుస్తూ ఉంటుంది. ఇక వాడైతే బాగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక వాడెంక చూసి మా మొహం వెంక చూసి, వాడెంక చూసి మా మొహం వెంక చూసిద్ది. మరి ఏమనుకునిద్దో ఏమో తెలియదు కానీ అలా చేసిద్ది. ఇక ఇక్కడైతే ఉగ్గు రెసిపీ చేసాం కదా, అదైతే తింటుంది. ఫస్ట్ టైం ఆహా సెకండ్ టైం పెడుతున్నాము. ఇక స్పూన్ వన్ టూ స్పూన్స్ తినే ముందు అయితే భలే వింతగా చేస్తుంది అనమాట. ఇక మూడో స్పూన్కి అలవాటు అయిపోతుంది టేస్ట్ అనేది. వాంతి తెచ్చినట్లు ఊసేస్తున్నట్లు అలా చేస్తుంది. ఇక్కడ వచ్చేసి అదైతే ఉగ్గు రెసిపీనే. అదే సెర్లెక్ అయితే మంచిగా తింటుంది, ఎంతో కొంత స్వీట్నర్ ఉంటుంది కదా, దీనిలో స్వీట్ ఉండదు ఏముండదు కాబట్టి అలా చేస్తుంది. తర్వాత నుంచి మంచిగా అలవాటు అయిందిలేండి. ఇక ఇప్పుడైతే పర్ఫెక్ట్ అయిపోయింది. ఇది ఒక వన్ వీక్ క్రితందే ఈ video, one week two weeks క్రితం వీడియో అనమాట. ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను.
వీడియోని కూడా ఎండ్ చేస్తున్నాను. Bye friends, bye.